జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన దివంగత నేత, తరాలు మారినా మరపురాని మహానేత, తెలుగు రాష్ట్రాల గుండె చప్పుడు అయిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 16వ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మస్కు నిశాంత్ రెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి చేసిన ఎన్నో సేవలను గుర్తు చేశారు. ఇట్టి కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Musku Nishanth Reddy, market committee chairman Bhima Santosh, మాజీ సర్పంచులు చిర్రా గంగాధర్, రేవెళ్ల సత్యనారాయణ గౌడ్, సరసాని తిరుపతి రెడ్డి, ఇర్నాల రాజేశ్వరరావు, మాజీ ఎంపీటీసీ సభ్యులు దాసరి తిరుపతి గౌడ్, మాజీ ఉప సర్పంచ్ కొండ వెంకటేష్ గౌడ్, నాయకులు రాపల్లి గంగన్న, కొండ్రా గంగారెడ్డి, జరిపోతుల కుమరయ్య, చెవులమద్ది గంగాధర్, కసారపు ప్రవీణ్ గౌడ్, కంది వెంకటేష్, జరిపోతుల రాజేష్, ఎండి మజ్జు ఉరుసు విజయ్, చెవులమద్ది గంగమల్లు, రామన్న, కొమరయ్య, సట్టా ఎల్లయ్య, నేరెళ్ల దేవేంద్ర గౌడ్, గడప రవి, నేరెళ్ల మహేష్, రవికట్ట, లక్మన్, నక్కా రాజయ్య పాల్గొన్నారు.
పాలకవర్గ సభ్యులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మాజీ సర్పంచ్లు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తనదైన శైలిలో పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే విధంగా తనకంటూ ఒక ప్రత్యేకమైన చెరగని ముద్ర వేసుకున్నారు. ప్రతి ఒక్కరి హృదయాల్లో రాజశేఖర రెడ్డి గారు చిరస్మరణీయంగా నిలిచిపోతారు. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు వారు అధికారంలోకి రావడంతోనే రైతాంగానికి చాలా పెద్దపీట వేయడం జరిగింది. రైతులకు ఉచిత విద్యుత్ మీద తొలి సంతకం పెట్టి వారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వెంటనే రైతులకు తొలి సంతకం పెట్టి ఉచిత విద్యుత్ని అందించడం జరిగింది. దేశంలోనే ఏ రాష్ట్రంలో చేయని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రుణమాఫీ చేసినటువంటి చరిత్ర రాజశేఖర రెడ్డి అని చెప్పి నేను చెప్పక తప్పదు. 108 ఇవాళ ఏ రాష్ట్రంలో కూడా 108 ఇంత మంచిగా సేవలు ఉన్నాయంటే దానికి రాజశేఖర రెడ్డి నిదర్శనం అని చెప్పి చెప్పక తప్పదు. అదేవిధంగా వరద కాలువ ద్వారా జలయజ్ఞం పేరిట ఎంతోమంది రైతులకు నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారు. మరి ఇవాళ చూస్తున్నాం కాళేశ్వరం ప్రాజెక్టుతోని తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులకు నెట్టేసారు. మరి కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది. ఈ విధంగా తెలంగాణను తీవ్ర ఆర్థిక సంక్షోభానికి గురి చేసింది మన టీఆర్ఎస్ పార్టీ. అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారు వాస్తవానికి ఆయన ఒక మహనీయులు. ఆరోగ్యశ్రీ పెట్టి ఎంతోమంది పేదలకు కార్పొరేట్ హాస్పిటల్ వైద్యాన్ని వల్ల గ్రామీణ ప్రాంతాలకు ప్రతి పేదవారి ఇంటికి ఇలా కార్పొరేట్ వైద్యం అందుతుంది అంటే దానికి క్రియాశీల పాత్ర పోషించి దానికి ఒక కర్త కర్మ క్రియ స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇవాళ హార్ట్ ఆపరేషన్ చేయించుకోవాలంటే ప్రైవేట్ దవాఖానలో సుమారు 4-5 లక్షల రూపాయలు అవుతాయి. ఇవాళ రాజశేఖర రెడ్డి గారు కేవలం ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా ఇలా మన తెలంగాణ రాష్ట్రం అధికారంలోకి వచ్చిన తర్వాత 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ కార్డు పెంచడం జరిగింది. ఇలా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ ఇలా ఏ ఒక్క పథకాన్ని చూసినా అని ఇలా రాజశేఖర రెడ్డి గారు చిరస్మరణీయంగా వారు గుర్తుంటారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఫీ రియంబర్స్మెంట్ ఎంతోమంది పేదలకు చదువును అందించినటువంటి ఘనత రాజశేఖర రెడ్డిది. ఇలా ఫీ రియంబర్స్మెంట్ పెట్టి ఎంతోమంది ఆ కాలంలో బీటెక్ చదువుకొని ఇంజనీర్లు అయిందంటే దానికి కేవలం రాజశేఖర రెడ్డి గారే కారణం అని చెప్పి నేను చెప్పక తప్పదు. మరి వారి యొక్క జయంతిని పురస్కరించుకొని వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరోసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ వైఎస్ఆర్ వైఎస్ఆర్.